హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనము ఒక స్పెషల్ రెసిపీ చేసుకుందాము. మనకు నోరు బాగాలేనప్పుడు కానీ, లేదు అంటే మనం ఎక్కడికన్నా వెళ్ళాలంటే హడావుడిగా కర్రీ చేసుకోవాలి, కానీ తినడానికి టేస్టీగా ఉండాలి, ఎవరన్నా వచ్చినప్పుడు కూడా కొంచెం డిఫరెంట్గా ఉండాలంటే మంచి స్పైసీ అయిన ఎగ్ కర్రీ చేసుకుందాం. మరి దీనికి ఏమేం కావాలో ఫుల్ డీటెయిల్గా చూసేయండి, స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే ఒక ఐదు ఎగ్స్ నేను కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుంటున్నా. కుక్కర్లో వేస్తే మీరు నమ్మరు, త్రీ విజిల్స్ లోపల మన ఎగ్స్ ఉడికిపోతే జస్ట్ ఫర్ ఫైవ్ మినిట్స్లో మన ఎగ్స్ రెడీ అవుతాయి. ఓకేనా? సరే, ఇవి ఉడికేలోపు మనం ఆనియన్స్ దంచుకుందాము. ఆనియన్స్ ఒక నాలుగు ఆనియన్స్ తీసుకున్నా. వీటిని మనము రోట్లో వేసి దంచుకోవాలి, మెత్తగా పేస్ట్ చేయొద్దు, కచ్చపచ్చగా దంచుకుంటే సరిపోతుంది. లేదు దంచుకోలేమనుకుంటే మిక్సీలో ఒక్కసారి తిప్పుకొని వదిలేయండి, బాగా పేస్ట్గా మాత్రం చెయ్యొద్దు, ఎందుకంటే టేస్ట్ అంతా దీంట్లోనే ఉంటుంది మనం వండే కర్రీ. ఓకేనా? ఓకే, ఇప్పుడైతే మనం ఇట్లా కచ్చా పచ్చగా మొత్తం దంచుకొని ఇది తీసి పక్కన పెట్టుకుందాం. చూసిరా, మొత్తం మెత్తగా దంచలే నేను, జస్ట్ మనకు ఆనియన్ పీసెస్ కూడా అక్కడక్కడ అట్లనే ఉన్నాయి పెద్ద పెద్దగా. ఓకే, నా రోలు చిన్నగా ఉంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ దంచుకున్నా నేను. మిగతాయి కూడా దంచి అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కకు. ఇప్పుడు ఉల్లిపాయలు మొత్తం దంచుకున్నాం కదా ఇట్లా. ఇప్పుడు మనం ఎల్లిపాయలను కూడా సేమ్ యాజ్ it is రోల్లో వేసి దంచేసుకోవాలి. ఎల్లిపాయలు మాత్రం కొంచెం మెత్తగానే దంచుకుందాము. దీన్ని కొంచెం మెత్తగా దంగాలంటే ఎల్లిపాయలల్లో సాల్ట్ వేస్తే తొందరగా మెత్తబడిపోతుంది. కొంచెం సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, మళ్ళీ కర్రీలో వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కారం వేసేసుకొని మంచిగా ఒకసారి కలుపుకుందాం. సాల్ట్ వేసి దంచినాక కొంచెం వాటర్ లాగా అవుతుంది కదా ఎల్లిపాయ, అప్పుడు కారం వేసి మనం ఒక్కసారి దంచి కలుపుకుంటే సరిపోతుంది, పేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. చూసిరా, ఇట్లా ఎల్లిపాయ కారం కూడా వేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని మనము నెక్స్ట్ ఏంటంటే ఎగ్స్ చూద్దాం ఎట్లయినాయో. మీరు చూడండి కుక్కర్లో ఎంత బాగా అయినాయో, ఈజీగా అయిపోతుంది. మీరు ఎప్పుడైనా వీలుంటే మాత్రం ట్రై చేయండి ఒకసారి, సరేనా? ఓకే, ఫస్ట్ అయితే ఎగ్ మొత్తం పొట్టు తీసేసి ఇవి తీసి మనం పక్కకు పెట్టుకొని కర్రీ ప్రిపరేషన్ చేసుకుందాం. ఓకే, ఎగ్స్ అన్నీ తీసేసుకున్నాం కదా. నేను ఉడకబెట్టుకున్న ఎగ్స్ మొత్తం పొట్టు తీసేసుకొని ఇట్లా పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వెడల్పు గిన్నె తీసుకోండి, మూకుడైతే బెస్ట్, ఎందుకంటే మనకు మాడిపోకుండా ఉంటుంది, మంచిగా అయిపోతాయి ఎగ్స్, మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఆయిల్ వేసేసి వెంటనే మనం దాంట్లో దంచి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదా, అదంతా వేసేయాలి. బాగా ఫ్రై చేయొద్దు, జస్ట్ ఒక టూ మినిట్సే వేయించుకోవాలి. ఉల్లిపాయ మొత్తం ఫ్రై కావద్దు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు పసుపు కూడా కలిపేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు మీదికి వెళ్ళేసుకుందాము, ఎందుకంటే స్పైసీగా కావాలి కాబట్టి మీది నుంచి వేసుకుంటే మంచిగా పచ్చిమిరపకాయ ఉడికిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం దంచిపెట్టుకున్న ఎల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం. రైట్, ఇప్పుడు దీన్ని ఒకసారి మంచిగా కలుపుకుందాము. అయితే యాక్చువల్గా నేను రోల్లో కారం దంచినప్పుడు కొన్ని వాటర్ తీసి పక్కన పెట్టుకున్నా, ఆ వాటర్ వేసేస్తున్నా, ఎందుకంటే కారం వేస్ట్ చేసుడు ఎందుకని రోల్లో ఉన్న కారంని కడిగేసి ఆ వాటర్ తీసుకున్నా.
అది వేసుకొని ఇప్పుడు వెంటనే మనం కొంచెం ఇందులో కరివేపాకు వేసుకుందాం. మీరు చూడండి, నేను మొత్తం డీప్ ఫ్రై చేయట్లేదు, జస్ట్ వేయించేస్తున్నా అంతే. కరివేపాకు వేసుకొని ఎగ్స్ వేసుకొని ఒక త్రీ మినిట్స్ మనం స్టవ్ మీద మంచిగా ఫ్రై చేసుకుంటే మన ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై అయ్యేలోపు ఎవరైతే నా వీడియోను ఫస్ట్ టైం చూస్తుర్రో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? ఇప్పుడు చూడండి, మన ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. స్పైసీ ఎగ్, ఉల్లిపాయ ఎల్లిపాయ కారంతో స్పైసీ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఎప్పుడైనా సండేస్ కానీ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లా ట్రై చేయండి. మీకు చెప్తున్నా, చెప్పడానికి కాదు, మీరు చేసి చూసినాక టేస్ట్ చూసి మీరే కామెంట్ చేయండి నాకు ఎలా ఉందో. కొంచెం జలుబైనప్పుడు, గొంతు బాగాలేనప్పుడు ఇట్లాంటి స్పైసీ కర్రీస్ తిన్నామనుకోండి, మనకు సర్ది నుంచి రిలాక్స్ అవుతుంది, నాలుక కూడా మంచి టేస్టీగా ఉంటుంది, ఓకేనా? మన ఎగ్ కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. దీన్ని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంతో తింటారా, చపాతీతో తింటారా, యాజ్ మీ చాయిస్. ఎట్లా తిన్నా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అట్లనే నా వీడియోను ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.